భారతదేశంలో హిందూ మతం అభివృద్ధి చెందటం, హిందూ మతం సుస్థిరంగా ఉండటం అనేది భారతదేశంలో ఉన్న కొన్ని శక్తులకే కాదు, విదేశాల్లో ఉన్న శక్తులకు కూడా నచ్చదు. ఎందుకంటే మెజారిటీగా ఉన్న ఇక్కడ ప్రజలు శాంతి కాముకులు. వీరైతే ఎప్పుడైతే ఈ హిందూ మతం సుస్థిరంగా ఉందో ఈ దేశం సుస్థిరంగా అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందటం ఇతర దేశాల్లో ఉన్న చైనా లాంటి దేశాలకు ఇష్టం లేదు. అందుకే అవి ఇక్కడున్న వాటి అనుకూల శక్తులు, కమ్యూనిస్టులు కావచ్చు, ఇతరత్ర ముస్లింలు కావచ్చు, ఇలాంటి శక్తుల్ని విపరీతంగా డబ్బిచ్చి ప్రోత్సహించి మన మతాన్ని నాశనం చేసే ఒక కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంటుంది. అది ప్రజలు బాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రీసెంట్గా బెంగాల్లో రామాలయాన్ని కట్టబోతుంటే కొంతమంది ప్రజలు వచ్చి తీవ్రంగా ధ్వంసం చేశారు. ఎక్కడి నుంచో బతకడానికి వచ్చిన ఈ బెంగాల్లో చొరబడి ఇక్కడ ఓటు హక్కులు సాధించుకొని ఇక్కడున్న మతం వాళ్ళని వాళ్ళ గుళ్ళు కట్టుకొనియకుండా నాశనం చేస్తూ ఉన్నారంటే ఇక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి.